శనివారము దేవుని మాట. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమా, దేవుని వాక్యము సెలవిస్తోంది, ప్రతిదానికి సమయం కలదు. నీవు ఈ భూమి మీద ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటావు, కానీ ఆ ప్రయత్నాల్లో విజయాన్ని చూడలేదు. ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఏవేవో ఆశించి ఎన్నో ప్రయత్నాలు చేశావు, కానీ దానిలో విజయం పొందుకోలేదు. అయితే దేవుని సమయం కోసం ఎదురు చూడు, ప్రార్థన చేయి, దేవుని దగ్గర కనిపెట్టు. తప్పక దేవుడు నీకు సహాయము చేసి నీ మార్గాన్ని తెలియచేసి ఆ సమయాన్ని దేవుడు అనుకూలపరచునుగాక. ఆమేన్.